बोल नंबर
बड़े आदमी के नाम लिखो। अच्छा है, आपका दुआ, अल्लाह का फजल।
तुम्हारे बेटे का लिख चला, बोलो साइन करो।
बड़े आदमी ने नाम लिखो।
पकड़ थोड़ा।
अच्छा माँ,
हाँ हाँ, बोलो बोलो, पेंशन लिखा दो, लिखा दो।
पेंशन आया, पेंशन आया रे, पहले आ रहे, पहले भी नहीं आ रहे।
हाँ पेंशन, हाँ पेंशन। नहीं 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 यार,
अप्लाई करें,
संतकम में अप्लाई करे,
किधर अप्लाई करें? सचिवालय में, सचिवालय में करें।
सचिवालय में करे।
अभी नया पेंशन 1.5 साल से नहीं दे रहे। चंद्रबाबू नायडू आने के बाद नया पेंशन नहीं देते। उन्हें कब दे दे तो अब देने के कोशिश करते, नहीं तो जगन मोहन रेड्डी सरकार आने के बाद जरूर देते। शुक्रिया माँ, दुआ में
పింఛన్ రావడం లేదు ఇంతవరకు.
का
ఈయనకి ఇద్దరికి, ఈయనకి పక్షవాతం వచ్చింది. ఇక్కడ పెద్ద విన్నారు, ఏం రాకుండా ఈయనకి రావడం ఆయన ఈయనకి 70 ఉంటాయి, ఈయనకి 70 ఉంటాయి.
వయసు ఎంత? ఆయన వయసు ఎంత? 70 ఏళ్ళు ఉన్నాయా?
అయినా పింఛన్ రావడం లేదు వీళ్ళకి.
అంటే ఆధార్లు ఎంత ఉంది?
60 అంట.
60 60 సార్.
ఈయన కూడా
చంద్రబాబు నాయుడు కొత్త ఎవరికి పింఛన్లు కొత్తవి ఇవ్వడంలే, కొత్తవి ఆఫ్ చేసినాడు, సంవత్సరంన్నర అయింది. కొత్తవి ఇవ్వడం మొదలు పెడితే ఇప్పిస్తాను, లేదంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక ఇప్పిస్తా, నేను కూడా ఇప్పిస్తా. పెరాలసిస్,
మాట్లాడలేడు, మొత్తం వచ్చేసింది.
పెరాలసిస్ వచ్చింది. ఇక్కడ రాపించుకో, రాపించుకోవాలమ్మా, మీరు చక్కగా పోవద్దు.
రాపిస్తున్నారు.
ఏం చదువుతున్నామ్మా? Third BTech. రా నువ్వు సంతకం పెట్టు. ఇది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ తెచ్చినాడు. గవర్నమెంట్ 5 స్టార్ట్ అయినాయి, మిగతా 12 మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ నడపకుండా చంద్రబాబు నాయుడు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. అట్లా ఇవ్వకూడదు, గవర్నమెంటే నడపాలని. గవర్నమెంట్ అయితే ఫ్రీ సీట్ అవుతుంది మెడిసిన్, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే 1.5 కోటి అవుతుంది ఒక సీటు. మీ ఇంట్లో మీ తమ్ముడు గిమ్ముడు డబ్బులు కడతావా? ఉన్నాయా? మీ నాయన సంపాదించినాడా బాగానే?
తల్లి గవర్నమెంట్ చూసుకోవడం మేలా, ప్రైవేట్ చూసుకోవడం మేలా?
फोटो उतारो जंगल में। हाँ भाई
దానికే ఇవన్నీ గవర్నర్కి పంపిస్తున్నాం, గవర్నమెంటే నడపాలి కాలేజీలని.
మన రిప్రజెంటేషన్ గవర్నమెంట్ చూపిస్తున్నాం, దాని ద్వారా ఆపాలని చెప్పి
ఆ పాపతో కూడా ఫిల్అప్ చెప్పి
రామ్మా, ఇటు రామ్మా, నువ్వు రా.
రా తల్లి ధర
రానా రానా ఇటు రా.
సరిపోతుంది. ఈ పిల్లోడు కూడా ఉండని ఉండాలనుకుంటున్నాను.
లోకల్ ఉండాలి రాజు. రా నా దగ్గరికి రా.
నువ్వు ఫిలప్ చేయరా పాపకి.
పేపర్ అది పటమా నువ్వే.
ఎవరికి ఇస్తారు?
పేరు, మొబైల్ నంబరు.
అమ్మా, నువ్వు చదివే ఇది రాసి రాయమ్మా. అంటే ఇంజనీరింగ్ BTech చదువుతున్నావు కదా, ఏ సంవత్సరం అని రాయి.
BTech third year. అన్నీ అంత అవసరం.
Mobile number.
Mobile number.
ఏ కాలేజ్ అమ్మా బీటెక్?
Ravindra college, near Pullaiah.
సరే, చాందరం కదరా, నడిచిపోనీకి బస్సా? బస్ వస్తుందా? ఎక్కడికి?
Full బజార్లోకి వస్తుంది.
ఆడికి వస్తుందా? ఇందా పట్టుకోమ్మా.
పెట్టుకోమా, రామ్మా నువ్వు రా.
మీ ఫ్రెండ్స్ కూడా చెప్పు. నమస్తేమ్మా. మనవాడు ఏం చేస్తున్నాడు?
పని చేస్తున్నాడు, కూలి పని చేస్తున్నాడు.
కూలి పని చేస్తున్నాడు.
ఒక సబ్జెక్ట్ పోయినాడు 10లో, ఇంకా రాయలేదు.
పింఛన్ వస్తుందా?
లేదు,
రావడం ఎందుకు
ఇద్దరికి లేదు సార్.
ఈమె యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ కింద ఇంతవరకు రాలేదు మాకు కూడా అంతే.
రావడంలా? చేయలేదు కదా.
లేదు, రాలేదు. మళ్ళీ ఏం చేస్తారు, సచివాలయం తిరిగి తిరిగి చాలా అయిపోతుంది. ఆయనకి కాలేజీ పడిపోయింది, నాకు ఇట్లా
కరెంట్ బిల్ గురించి ఏమైనా ఆస్తి ఏమైనా ఏం లేదా?
ఏం లేదు, కరెంటు బిల్లు ఏం లేదు.
మళ్ళీ ఎందుకు వస్తుంది?
కారు ఉందా? కారు కొన్నావా?
కారు నాకే కార్లో వెళ్ళు, మాకాడ ఆడలేదు.
అదే ఏమైనా ఉంటే రాదని చెప్తున్నా.
ఎప్పుడైందమ్మా యాక్సిడెంట్?
5 సంవత్సరాలే.
5 సంవత్సరాలు అయింది.
5 సంవత్సరాలు
కష్టజీవి అమ్మా.
అంటే మీరు అప్లై చేసలేదా?
చేసినాము,
చేసినారు.
ఎప్పుడు చేసావు?
జగన్ ఉన్నప్పుడు చేసినాము.
డాక్టర్ సర్టిఫికేట్ పెట్టినావా?
అవును, పెట్టాను.
పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, చేయలేదు. ఇప్పుడు కొత్తగా ఇంకా మొదలు పెట్టలే, మొదలు పెడితే మాట్లాడతాను. ఒకటి తీసుకో అప్లికేషన్.
మామ్
కొడుకు చెప్పు, మాట్లాడతానులేమ్మా.
అలా రాలేదా? అదో
కొత్తగా ఏడో మొదలు పెడితే అప్పుడు చెప్తా.
దా.
आज महाराज అన్నా
ఏ బాబు,
రామా.
ఏ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్కి ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఇవ్వకూడదని గవర్నమెంట్ నడపాలని మనం గవర్నర్కు లెటర్ రాస్తున్నాం. కొంట.
మంచి పెయింటర్ అన్న.
అవునా?
సార్తో ఇంతకుముందు కలిసిన.
ఆ?
రామా.
ఇంతకుముందు కలిసినాం.
ఈయన బాబు రాపి ఈయన కూడా పక్షవాదం.
కలిసినాడు.
రాసేమ్మా.
ఈయనకి కొత్త అమిత్ భాయ్ ఇంటికి వెళ్ళు. ఏమ్మా, బాగున్నావా? దా. ఆయమ్మతో రబీ.
దా.
లైట్ రామా.
అందుకులే రాయండి, లైటింగ్ ఉంది కదా, అలా లైటింగ్ ఉంది, ఫోటో దిగేటప్పుడు ఇటు వస్తారు. దా.
నమస్కారం.
నమస్తే అమ్మా, బాగున్నారమ్మా?
బాగున్నా.
దా మరి.
అక్కకి ఇద్దరు ఆడపిల్లలు బాగా చదువుకుంటున్నారు.
అవునా, ఏం చదువుతున్నారు?
ఆమె తొమ్మిదో తరగతి చదువుతుంది.
తొమ్మిది చదువుతున్నా.
ఆమె 10.
ఏం చదువుతున్నామ్మా?
Second year sir.
ఏది ఇక్కడ? బైపీసీ. డాక్టర్ చదవాలి, నీకోసమే ఇది. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా, వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటున్నాడు గవర్నమెంట్. జగన్ అన్నది ఇచ్చినట్టు ఆ వాళ్ళకి ఇచ్చినారనుకో, ఒక్కొక్క సీటు కోటిన్నర అవుతుంది. ఇది గవర్నమెంట్ నడిపితే ఫ్రీ అవుతుంది. కాబట్టి ఇవ్వకూడదు, గవర్నమెంటే నడపాలని మనం పెట్టాం గవర్నర్కి లెటర్. అది ఉండేదనుకో నీకు ఫ్రీ సీటు. నాన్న మీ నాన్న
గురుకుల పాఠశాలలో ఫ్రీ సీట్ వచ్చింది మాకు.
బాగా చదువు తల్లి, ఫ్రీ సీటు తెచ్చుకో డాక్టర్గా లక్షణంగా. ఇవే ఆ బోర్డు ఉంటాయి చూడు, ఆ బోర్డు ఉండేటివన్నీ అప్పుడు ఒక్కొక్క ఇంటికి 2.5 లక్షలు ఇచ్చినాం. బోర్డు లేదమ్మా, పిఎంఏవై కింద. అవునమ్మా, అలా పెట్టకుంటే ఫైనల్ బిల్ ఇయ్యరు. బాగున్నావా? కూర్చో కూర్చో. బాగున్నావా? నువ్వు కూర్చోలే. ఇది ఇట్లా పట్టుకో. ఇలే ఇది ఎప్పుడు దాదాపు 7 సంవత్సరాల, 7 years back 2.5 lakhs.
అప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం ఉన్నప్పుడు.
ఇప్పుడు కొత్తగా ఇచ్చే దానిలో కూడా 1,50,000.
ఇది వస్తుందా చూడు మాకు.
Okay right sir.
Thank you. ఇక్కడ ఒకరు సెప్టిక్ ట్యాంక్ లో పడి చనిపోయింది. నమస్తే.
పదానా.
ఇది రాజు వాళ్ళ ఇల్లు.
నానా.
ఇలా ఇట్లా ఇట్లా పెట్టు.
దా.
ఇట్లా తిప్పు.
అంటే పైకి రా నాన్న, పైకి రాని.
అందులేమ్మా.
పదానా అయితే దా.
నరసింహరామ్.
సచివాలయం బాగాలేరు, తర్వాత వచ్చి కౌన్సిలర్. ఈ రెండు వేస్ట్ మరి.
కార్పొరేటర్.
మార్చేయాల ఈ రెండు.
రేపు ఎలక్షన్ వచ్చే మారిపోతాను.
3 నెలలు ఉందిలే.
అది వస్తే ఢిల్లీ రావాలమ్మా ఇప్పుడు కోట్లే.
మార్చిలో వస్తాయి.
కంసలేరు బాగాలేడు ఈడ ఫస్ట్ మెయిన్ పాయింట్.
రేపు ఎలక్షన్ వస్తే మార్చి వస్తాయి.
కౌన్సిలర్ బాగుంటే జనాలు బాగుంటారు. కౌన్సిలరే చెడిపోతే జనాలు అయిపోతారు. ఏం పట్టించుకోకున్నాడు.
అంతే కదా.
మనిషి పోయి ఏదైనా సాయం అడిగితే లేదంటాడు, చేతులు ఎత్తేస్తాడు. ఏమన్నా
అందుబాటులో ఉన్నాడా? అందుబాటులో ఉన్నాడా?
పలకడాలంటే ఏం లేదు.
కదా. గుడ్. ఈ ఫోటో పంపి,
ఈ ఫోటో పంపినా.
లేకుంటే నీ కథ అవుతుంది. పంపించాలి పంపించాలి. ఏం పెద్ద మనిషి బాగున్నా?
మరి.
ఏం ఆరోగ్యం బాగాలేదా? అవునా, బాగాలేదా ఆరోగ్యము? అట్లా రా, పెద్దమ్మ పక్కకు రా.
ఈతలకి రాలంటే కూర్చో.
అట్లా ఉండు. ఏం తిట్టమ్మా. బెసమ్మా సమ్మా.
సార్ పడకాజా.
ఇవి మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారమ్మా, వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవాలని. ఆ కాలేజీలు గవర్నమెంటే నడపాలని. లేకపోతే గవర్నమెంట్ నడిపితే వీళ్ళకి ఫ్రీగా సీట్ వస్తుంది పిల్లలకు. వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నా అంటే కోటి రూపాయలు అడుగుతారు సీటుకు. అందుకు ఎంబీబీఎస్ సీట్లకు డబ్బులు వసూలు చేస్తారు, గవర్నమెంటే నడపాలని. ముందు పోతే ఫోటోలు ఉండరు, నా వెనకమంటే
हाँ, नायक पिनाल। ओ हवे डबल है।
तुम्हें जाके
आओ, इधर आओ, इधर आओ।
అది ऐसा
वो पिना तू।
లేదు లేదు, మీరు దిగండి, మీరు దిగండి.
ओके। आओ पिना, सार को पिना रे।
సలాం అలైకుం సాబ్. ऐसा ऐसा అమిత్ భాయ్ ఇక్కడంతా పెద్ద మనిషి.
నమస్తే భాయ్.
ऐसे మాకు నుంచి మాతో పాటు ఉంటారు. హెల్త్ కైసా హై సాబ్?
అందాక మొదలు
దామా బాబా, దగ్గుందా? దగ్గుందా?
తగ్గిందన్న. నాకు ఎఫెక్ట్ అవుతుంది క్లైమేట్.
ఓహో, రమ్మని బయట మన వాళ్ళు.
ऊपर के कुत्ता वालो।
నుంచి 2012 నుంచి మాకు డైరెక్షన్
మన మైనార్టీల కోసం కూడా చాలా కష్టపడినాడు.
చాలా చేస్తుంటారు.
జేఏసీ
మైనార్టీలో ఏ ప్రోగ్రాం ఉన్నా ముందుండి చేస్తుంటాడు. జేఏసీ మెంబరు. ఈ గవర్నమెంట్ మీద ఫైట్ చేయడం.
Deputy mayor.
దానికమ్మా పెద్దపాడు శ్రీధర్ రెడ్డి.
సైకిల్ మొత్తం ఒకటే, ఇంకా వాళ్ళు లేరు కానీ.
జుబేర్ మోహన్.
అవుతుంది, తీసుకురా.
దీంట్లోనే
నెలకు కరెక్ట్గా ఉంది. బాగా బిస్కెట్ అని కంప్యూటర్.
ప్రతి సంవత్సరం ఇక్కడ ఇది పెడతారు, టీకా ప్రోగ్రామ్ పెడతారు, పల్స్ పోలియో.
Pulse polio.
బాగా చేస్తున్నాను.
బాగా చేస్తుంటారు, ఇన్నే పెడుతుంటారు. మేము వస్తే ఇంకా ఇన్నే టిఫిన్, పొద్దున్నే చికెన్.
అట్లా తినదు బయట.
ఆయన ఒక్కడనే. ఐసో. థర్డ్ జనరేషన్ ఫోన్ నెంబర్ కూడా ఎక్కించిన.
ఇప్పుడు అందరికి ఫోన్లో ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా నా పిల్లలకు.
ఫోటో ఫోటో ఉంటుంది ప్రసాద్ ఫోటోలే. ఓ. बाहर बाहर लेते ले। सलाम अलैकुम माँ, कैसा है? अच्छा है।
पीछे नहीं पीछे नहीं।
वो चंद्रबाबू आने के बाद पेंशन सब बंद करे।
अब ये
हाँ, पेंशन आने जरूर जगन सरकार आने के बाद जरूर देते।
मैं दिलाना फिर।
लो पकड़ो।
ऐसे बात।
जरा वहाँ तो करीमला
दमा। दे दो, दस्तखत नहीं करें, जरूर करते, कोशिश करते। ఏం చదువుతున్నావు నువ్వు సార్? మీరా? Ninth, good. చెప్పు.
ఉండండి సార్, ఉండండి సార్.
బండా.
దాన్నే తీసుకోండి. అమ్మ.
దానమ్మా రామా ఉన్నాను రాయ్. ఇటు నిలబడు, మధ్యలో నిలబడు.
ఒకరొకరు కనపడలేరు. అట్లా.
ఓకే.
ఒకరు శాలువ వేయండి, అమ్మకి దండ వేయండి సార్, మీ భార్యకి.
ఇట్లా తిరుగు, ఇట్లా అవతల.
దారా ఇట్లా దా, నువ్వు రారా, దా నువ్వు రా సార్.
पूर्णा सर भेजो.
ఏ బామర్ది, ఏ ఎట్రా ఇడంద్రా.
నేను ఎంతసేపు రాచండా, నువ్వు రాకుండా ఎంతసేపు అన్ని రాసినావు.
आप सुधरदा।
దా.
నిలబడి.
సింగల్ అంట. తండ్రి కొడుకులు.
దా.
నా తరపు నుంచి వీళ్ళిద్దరు ఉండాలా? చెయ్యి అయినా ఒకసారి.
అదే.
లే, ఇది బాగా అది ఈ ఫోటో.
పేరు?
బాబా.
నోరు. ఈరోజు కోటి సంతకాలలో భాగంగా మూడో వార్డులో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా ఇక్కడ స్వచ్ఛందంగా ముందరికి వచ్చి మేము కూడా పాల్గొంటాం, మేము కూడా సంతకం పెడతాం, మీరు ఈ ప్రైవేటీకరణను అడ్డుకుంటున్నందుకు చాలా సంతోషం, మీరు చేసేటువంటి పోరాటంలో మేము కూడా భాగస్వాములం అవుతామని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందరికి వస్తూ ఉన్నారు. ఇక్కడ మా పిల్లల భవిష్యత్తు కోసం మీరు అందరు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి అందరం కూడా మీతో పాటు ఉంటాము అని ఈరోజు దాదాపుగా ఒక 500 ఇల్లు తిరగడం జరిగింది.
500 ఇండ్లలో కూడా వాళ్ళే స్వచ్ఛందంగా ముందరికి వచ్చి సంతకాలు పెట్టడము, మమ్మల్ని ప్రోత్సహించే విధానాన్ని చూస్తే ప్రజలలో ఎంత వ్యతిరేకత ఉంది ఈ ప్రైవేటీకరణ అనేది తెలిసిపోతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా పాలకులు బుద్ధి తెచ్చుకొని, కూటమి ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని ఈ ప్రక్రియను ఆపి అన్ని 12 మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వమే పూర్తి చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడిపి పేద విద్యార్థులకు అందరికీ కూడా వైద్య విద్యను ఉచితంగా అందించేదానికి ప్రభుత్వం చేయాలి. అలాగే ఉచిత వైద్యం కూడా చేయాలి. ఎందుకంటే లేకుంటే ఇవన్నీ ప్రైవేట్కి ఇస్తే వైద్యానికి కూడా హాస్పిటల్లో డబ్బులు వసూలు చేస్తారు. కాబట్టి వైద్యం కూడా అందకుండా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ప్రక్రియను వెంటనే ఆపమని మేము గవర్నర్ గారికి కోటి సంతకాలు అందజేయడం జరుగుతుంది.
మూడో వార్డులో కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మూడో వార్డులో ప్రతి ఇల్లు తిరగడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో 17 మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో 5 పూర్తయినాయి. మిగతా కాలేజీలు మరి నెక్స్ట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదివరకు ఏ గవర్నమెంట్ అయితే ఉందో దానికి సంబంధించి కంటిన్యూ అంటే ఏదైనా కార్యక్రమం తలపెట్టినా దాన్ని కంటిన్యూ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. కానీ ఆ బాధ్యత విస్మరించి ప్రజలను అంటే పేద విద్యార్థులకు అలాగే పేద ప్రజలకు అన్యాయం చేసే విధంగా ఈ గవర్నమెంట్ కాలేజీలన్నీ ప్రైవేట్ పరం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. దానికి అడ్డుకునేందుకు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజా ఉద్యమం నెలకొల్పడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ ఈ ప్రైవేటీకరణ ఆపాలని ప్రజల్లో మంచి స్పందన లభిస్తుంది. మేము ఇల్లు తిరిగి వస్తూ ఉంటే వాళ్ళు కూడా ఈ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలనే ఉద్దేశంతో ప్రజలందరూ మంచి స్పందన ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మేము ఈ ఉద్యమంలో పాల్గొంటామని ముందుకొచ్చి సంతకం చేయడం జరుగుతుంది. ఈ కోటి సంతకాల కార్యక్రమం, ఈ కోటి సంతకాలన్నీ మనము గవర్నమెంట్ గారికి తీసుకెళ్లి ప్రభుత్వాన్ని ఈ ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మా జిల్లా అధ్యక్షులు ఎస్ మోహన్ రెడ్డి అన్నగారు, మరి అలాగే డిప్యూటీ మేయర్ గారు రేణుక గారు అందరం కలిసి ఈరోజు కర్నూలు మూడో వార్డులో తిరగడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారో దాంట్లో 5 కాలేజీలు కంప్లీట్ అయింది.
మీరు వార్డులు ఎవరైనా మాట్లాడతారా? వార్డులు మాట్లాడతారా?
మరి మిగతా 12 కాలేజీలకు అయ్యే ఖర్చు చాలా తక్కువ అమౌంట్. ఆల్రెడీ ఆయన 60 to 70% work చేసి పెట్టినాడు. అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేసి వీళ్ళు ఏదో ప్రైవేట్గా చంద్రబాబు నాయుడు మరి వాళ్ళ కూటమి ప్రభుత్వం వాళ్ళ మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలు ఏదో దోచుకుని దాచుకోవడానికే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజల గురించి ఆలోచన చేసే పరిస్థితులు లేరు ఈరోజు. మరి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, ఇది గవర్నమెంటే నడపాలా, ప్రైవేట్ పరం చేయకూడదు అనే ఉద్దేశంతో ఈ కోటి సంతకాల ప్రోగ్రాం ఏర్పాటు చేశారు.
బాగున్నావా?
మరి ఈరోజు ప్రజలలో వెళ్తా ఉన్నాం, చాలా వార్డులు తిరిగాం, చాలా మందితో కలిసాం అన్నగారితో పాటు.
లక్ష్మీనారాయణ అని కేఎంసీలో చేస్తాడు. లక్ష్మీనారాయణ అని కేఎంసీలో చేస్తాడు.
ప్రతి ఒక్కరు కూడా ఈ వీళ్ళు వాళ్ళని కాకుండా మహిళలు కానీ అలాగే పురుషులు కానీ అందరూ కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ ప్రోగ్రాం సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ప్రజలలో ఇంత త్వరగా దీని మీద స్పందన వస్తుందనే ఇది మాకు రాలేదు. కానీ ఇక్కడ ప్రజల్లోకి వెళ్తామంటే ప్రజలందరూ కూడా మా వైపు అంటే చంద్రబాబు నాయుడు తప్పు చేస్తున్నాడనే దానికి మరి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. మరి దీన్ని అయినా వీళ్ళు ఆపకపోతే ప్రజా ఉద్యమం పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ప్రజల బాగోగులు చూడాలని తెలియజేస్తాం.